Hi, welcome back to my channel. ఈరోజు కథ అత్తారింటికి దారేది రెండో భాగాన్ని వినేద్దాం. వేకువ జామునే లేచి తన అన్న వదిన కంట పడకుండా ఇంట్లో నుంచి బయటపడింది. వేగంగా అడుగులు వేస్తూ పక్క ఊర్లో ఉన్న బస్టాండ్ చేరింది. అప్పటికే బెంగళూరు అన్న పేరున్న బస్సు సిద్ధంగా ఉండడంతో దాంట్లోకి ఎక్కి కూర్చుంది. ఫస్ట్ టైం ఇల్లు వదిలి బయటకొచ్చింది, అది కూడా ఒంటరిగా. మానసాకి భయంగానే ఉంది, కానీ ఇక్కడే ఉంటే ఆ కామాంధుడికి ఇచ్చి పెళ్లి చేసేస్తారు అనే ఫీలింగ్ తను తట్టుకోలేకపోతుంది. బస్సు కదిలింది. బస్సు కదులుతుండగా మానస పక్కన ఒక అబ్బాయి వచ్చి కూర్చున్నాడు. చూడ్డానికి ఆరడుగుల ఎత్తు, తెల్లని రంగు, ఆకర్షణీయమైన మొహం. అతని మొహం గంభీరంగా ఉంది. ఒకసారి అతని వైపు చూసి తల పక్కకు తిప్పేసుకుంది. అతను మాత్రం మానస వైపే చూస్తున్నాడు. కండక్టర్ టికెట్ కోసం రాగానే బెంగళూరు అంది. అతను కూడా బెంగళూరుకే టికెట్ తీసుకున్నాడు. చాలాసేపటి వరకు ఇద్దరూ సైలెంట్గానే ఉన్నారు. చివరకు మానస తనే అతన్ని మాట్లాడించింది. సార్, మీరు బెంగళూరు వరకు వెళ్తున్నారు కదా, బెంగళూరు రాగానే నాకు చెప్తారా అంది. అలాగే అనేసి అతను కళ్ళు మూసుకున్నాడు. నాకు ఆ బెంగళూరు ఎప్పుడు వస్తుందో తెలీదు, కనీసం అతనైనా చెప్తాను అన్నాడు. లేకపోతే ఎక్కడ దిగాలో తెలియక చాలా భయం వేసేది అనుకుంది. అప్పటికీ చీకటిని చీల్చుకుంటూ వెలుగు రేఖలు పూర్తిగా విచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు సూచనలిస్తున్నాయి. మానస మనసు నిండా ఆలోచనల జల్లు ప్రారంభమైంది. ఎప్పటిలాగే వదిన ఈరోజు కూడా లేటుగానే నా కోసం ఇంటికి వెళ్తుందా, లేక ఇప్పటికే వెళ్ళి ఉంటుందా? నేను కనిపించడం లేదు, ఇంట్లో నుండి వచ్చేసానని తెలియగానే అన్నయ్య వదిన కంగారు పడతారా, ఆనందపడతారా? వదిన ఆనందపడుతుందేమో కానీ చిన్నన్నయ్య ఖచ్చితంగా ఆనందపడడు. అన్నయ్యకి నేనంటే చాలా ఇష్టం, కానీ పరిస్థితులు మా ఇంటిని అల్లకల్లోలం చేసేసాయి. నన్ను ఎంతో బాగా చూసుకునే అన్నయ్యలు కూడా నన్ను భారం అనుకునే రోజులు వచ్చేసాయి. ఏంటో ఇదంతా అయోమయంగా ఉంది అనుకుంది మనసులో. ఇంకో అరగంటలో బెంగళూరు వచ్చేస్తుంది అన్నాడు అతను మానసతో. చాలాసేపటి తర్వాత అతనే మాట్లాడాడు. అలాగా అని మానస తన బ్యాగ్లో నుంచి విజిటింగ్ కార్డు బయటికి తీసింది. ఇది అతనికి చూపించి అక్కడికి ఎలా వెళ్ళాలో కనుక్కోవాలి అని అనుకుని ఆ కార్డుని అతని ముందు ఉంచింది. సార్, నాకు ఈ బెంగళూరు కొత్త, ఇది నా ఫ్రెండ్ ఉండే చోటు. నేను తనని కలవడం కోసం ఇలా ఒంటరిగా వచ్చేసాను. బస్సు దిగగానే ఈ అడ్రస్కి ఎలా వెళ్ళాలో కొంచెం చెప్పండి అంది. అతను ఒక క్షణం మానస వైపు తదేకంగా చూశాడు. ఆ మొహంలో అమాయకత్వం, జాలి చూపులు అతన్ని మానస వైపు ఆకర్షితుని చేశాయి. ఏంటి ఈ అమ్మాయి ఒక్కతే ఇలా కేవలం తన స్నేహితురాలు కలవడానికి వచ్చేస్తుందా అని మనసులో అనుకుని మానస చేతిలోని కార్డు తీసుకున్నాడు. అడ్రస్ చూసి కొద్దిసేపు మౌనంగా ఉండిపోయాడు. మీ ఫ్రెండ్ ఈ అడ్రస్లో ఉంటుందా అన్నాడు. అవును, ఎప్పుడైనా వస్తే కలవమని చెప్పి తనే ఈ కార్డు నాకు ఇచ్చింది అంది మానస. కానీ ఇది ఆఫీస్కి సంబంధించిన అడ్రస్, తను ఉండే చోటు వేరే అయి ఉండొచ్చు. మీరు మీ ఫ్రెండ్ని కలవాలంటే ఈ ఆఫీస్ దగ్గరే వెళ్ళాలి.
మా ఇల్లు కూడా ఈ ఆఫీస్కి దగ్గరే, మీకేం అభ్యంతరం లేకపోతే నాతో రావచ్చు అన్నాడు. మానస ఆలోచనలో పడింది. అతను ఎవరో తెలీదు, ఎలాంటి వాడో తెలీదు, నేను ఒంటరిగా వెళ్తున్నాను, పైగా తెలియని చోటుకి అని చెప్పాను. అతను మంచివాడు కాకపోతే అని అనుకుని అతని చేతిలోంచి కార్డు తీసేసుకుంది. మీకు తెలిస్తే ఎలా వెళ్ళాలో చెప్పండి చాలు, మీరేం తీసుకెళ్లాల్సిన అవసరం లేదు అంది ముభావంగా. అతను ఏమనుకున్నాడో ఏంటో సైలెంట్గా ఉండిపోయాడు. అతను ఎందుకలా ఉండిపోయాడో అర్థం కాని మానస అతని ముఖం వైపే చూస్తూ కూర్చుంది. అతని మొహం ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది, కానీ ఎక్కడ చూసిందో గుర్తుకు రావడం లేదు తనకి. ఇంకా సేపట్లో బస్సు దిగిపోతారు అనగా అతను మానస వైపు చూశాడు. మానస కిటికీలోంచి బయటికి చూస్తూ ఉంది. హలో అన్నాడు. మానస అతని వైపు చూసింది. బస్సు దిగి కొద్ది దూరం నడిచి ముందుకు వెళ్తే లోకల్ బస్సులుంటాయి. ఆ బస్సులో ఆ బస్సుల్లో అయినా వెళ్ళొచ్చు, లేదా ఆటోలు దొరుకుతాయి. ఈ అడ్రస్ చెప్తే తీసుకెళ్లి దించుతారు ఆటో వాళ్ళు అన్నాడు. Thanks అండి అంది మానస. పైకి ధైర్యంగా ఉన్న మనసులో మాత్రం భయపడుతూనే ఉంది. బస్సు ఆగవలసిన చోటులో వచ్చి ఆగింది. అందరూ దిగుతున్నారు. మానస తన బ్యాగ్ తీసుకుని లేచింది. అతను మాత్రం ఇంకా కూర్చుని ఉన్నాడు. ఇతనేంటి ఇలా కూర్చుని ఉన్నాడు, బస్సు దిగే ఉద్దేశం లేదా అనుకుంది మనసులో. అందరూ దిగేశాక తాపీగా లేచి బస్సు దిగాడతను. అతని వెనకే మానస కూడా దిగింది. అతను కనీసం మానస వైపు చూడను కూడా చూడకుండా వెళ్ళిపోయాడు. మానసకి ఆ ప్రదేశం కొత్త. ఇక్కడి నుండి ఎటు వెళ్ళాలో కాస్త చెప్పి వెళ్తే వీడి సొమ్మేం పోయేది అనుకుంది మనసులో. అటూ ఇటూ చూసి కొంచెం పక్కకి అడుగులు వేసింది. హలో అని వినిపించి ఆగి తిరిగి చూసింది. చూడండి, మీరు ఇక్కడ ఇలా వెర్రి చూపులు చూస్తూ నిలబడితే బస్సులు ఆటోలు రావు. ఎవరినైనా అడగాలి. నేను ఆ ఆఫీస్ దగ్గరే వదిలి పెడతాను, నమ్మకం ఉంటే నాతో రండి, మా కారు ఉంది, వెళ్ళొచ్చు అన్నాడు. వెళ్ళాలా వద్దా అని మానస ఆలోచనలో పడింది. ఇక్కడ అసలు తెలియని మనుషులతో వెళ్ళి ఇబ్బంది పడడం కంటే అతన్ని బస్సులో గమనించింది కాబట్టి అతనితో వెళ్ళడమే బెటర్ అనుకుని సరే పదండి అంది. అతను నేరుగా తన కారున్న ప్లేస్లోకి తీసుకెళ్ళి ఎక్కండి అన్నాడు. ఇంతవరకు కారుని చూడడమే కానీ ఎక్కే అవకాశం మానసాకి రాలేదు. అందుకే కార్ డోర్ ఎలా ఓపెన్ చేయాలో తెలియక అలాగే నిలబడి ఉంది. అది అర్థమైనట్టు అతనే డోర్ ఓపెన్ చేశాడు. మానస ఎక్కి కూర్చుంది. అతను ముందు సీట్లో కూర్చున్నాడు. వినయ్ పోనీ అన్నాడు. సరే సార్ అన్నాడు ఆ అబ్బాయి. కారు వేగం పుంజుకుంది. పది నిమిషాల్లో కారు మానస వెళ్లాల్సిన ఆఫీస్ ముందాగింది. ఇదే మీరు దిగాల్సిన ఆఫీస్ అన్నాడు వెనక్కి తిరిగి. అయితే దిగిపోతానంది ఆమె. డ్రైవర్ దిగి అతను దిగవలసిన వైపు డోర్ ఓపెన్ చేశాడు. అతను దిగి మానస వైపు డోర్ ఓపెన్ చేశాడు. సిటీల్లో అంతా ఇంతేనేమో, డ్రైవర్లు డోర్ ఓపెన్ చేయాలేమో అనుకుంది మానస. వినయ్, ఈమెకి విజిటర్స్ హాల్ చూపించు, అలాగే తన ఫ్రెండ్ ఎవరో కనుక్కొని పిలిపించు అన్నాడు.
ఓకే సార్ అన్నాడు డ్రైవర్ వినయ్. బెంగళూరు అంటే అందరూ కన్నడ మాత్రమే మాట్లాడతారనుకునే మానసకి వాళ్ళిద్దరూ అంత స్పష్టంగా తెలుగులో మాట్లాడుకోవడం ఆశ్చర్యంగా ఉంది. Thank you sir అంది అతని వైపు చూసి. అప్పుడప్పుడు మనుషుల్ని నమ్మండి అనేసి అతను ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయాడు. రండి మేడం అన్నాడు వినయ్ ముందు నడుస్తూ. సరే అని వినయ్ వెనకే వెళ్ళి విజిటర్స్ హాల్లో కూర్చుంది మానస. మేడం, మీ ఫ్రెండ్ పేరు చెప్తే వెళ్ళి పిలుస్తాను అన్నాడు వినయ్. భారతి అంది మానస. భారతీనా? సరే ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి తీసుకొస్తాను అన్నాడు. సరే అంది. పది నిమిషాల తర్వాత ఆ అబ్బాయి తిరిగొచ్చాడు. మేడం, భారతి గారు కంపెనీ మీటింగ్ కోసం చెన్నై వెళ్ళారట, రావడానికి నాలుగు రోజులు పడుతుందట అన్నాడు. ఆ మాట వినగానే మానసకి భయం, బాధ, ఆందోళన అన్నీ మొదలయ్యాయి. ఇప్పుడు ఏం చేయాలి? భారతి ఊర్లో లేదా? తన్ని నమ్మి ఇంత దూరం వచ్చేసానే, ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలా? ఎలా వెళ్ళగలను? ఇప్పటికే నేను ఇంట్లో లేనన్న విషయం అన్నయ్య వదినలకి తెలుసుంటుంది. ఈ విషయం ఊరంతా మోగిపోతూ ఉంటుంది. ఇలాంటి సమయంలో రిటర్న్ వెళ్తే నేను నిజంగానే ఎవరితోనో లేచిపోయాను, వాడు మోసం చేశాడు, అందుకే తిరిగి వచ్చేసాను అనుకుంటారు. అలాంటి మాటలు పడడం కంటే ఇక్కడే ఎక్కడైనా చావడం మేలు అనుకుంది. సరే, భారతి ఆఫీస్ అయ్యాక ఎక్కడ ఉంటుందో చెప్తారా అంది. అవన్నీ మాకెలా తెలుస్తాయి మేడం, ఉండండి భారతి మేడం ఫ్రెండ్ని అడిగి వస్తాను అని మళ్ళీ లోపలికి వెళ్ళాడు. భారతి ఎక్కడుంటుందో తెలిస్తే చాలా బాగుంటుంది. నాలుగు రోజులు ఓపిక పడితే తనే వచ్చేస్తుంది. ఏదో ఒక విధంగా ఉద్యోగం చూసుకుని హాయిగా ఉండిపోవచ్చు అనుకుంది. వినయ్ తిరిగొచ్చాడు. ఏం చెప్తాడా అన్నట్టు ఆతృతగా అతని వైపే చూస్తోంది మానస. భారతి మేడం గారికి పెళ్ళైందట, వాళ్ళ భర్తతో కలిసి కృష్ణారాజపురంలో ఉంటారంటండి అన్నాడు. కృష్ణారాజపురమా? అదెక్కడ అంది అమాయకంగా. మేడం, మీరు బెంగళూరు రావడం మొదటిసారా అన్నాడు వినయ్. అవును అన్నట్టు తలాడించింది. ఇక్కడి నుండి పది కిలోమీటర్లు ఉంటుంది మేడం. ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళినా వాళ్ళ ఇంటి అడ్రస్ కనుక్కోవడం మీకు కష్టమవుతుంది అన్నాడు మానస బాధను అర్థం చేసుకున్నట్టుగా. ఇప్పుడు ఏం చేయాలి అని మానస ఆలోచనలో పడింది. వినయ్ బాస్ పిలుస్తున్నారు అని ప్యూన్ పిలవడంతో వినయ్ బాస్ గది వైపు వెళ్ళిపోయాడు. ప్యూన్ అక్కడే నిలబడి ఆ అమ్మాయి వైపు అదేలా చూస్తున్నాడు. వినయ్, ఏమైంది? ఆ అమ్మాయి ఫ్రెండ్ ఎవరో తెలిసిందా? వెళ్ళి ఆ అమ్మాయిని కలవమని తన ఫ్రెండ్కి చెప్పలేదా అన్నాడు అతను. సార్, ఆ మేడం ఫ్రెండ్ భారతి భారతి గారట. భారతి గారు మీటింగ్ కోసం చెన్నై వెళ్ళారట సార్, రావడానికి మూడు నాలుగు రోజులు పడుతుందట అన్నాడు. అతను కొద్దిసేపు ఆలోచనలో పడ్డాడు. సరే సరే, మళ్ళీ ఊరెళ్తుందేమో అడిగి కనుక్కొని మెజెస్టిక్లో బస్సు ఎక్కించి రాపో అన్నాడు. సరే సార్ అని వినయ్ బయటకు వచ్చేస్తాడు. అతను మళ్ళీ కంప్యూటర్లో విజిటర్స్ హాల్లోనికి సీసీ కెమెరాలు చూడడం మొదలుపెట్టాడు. వినయ్ హాల్లోకి వెళ్ళాడు. ఆ అమ్మాయితో ఏదో చెప్తున్నాడు. ఆ అమ్మాయి తల అడ్డం తిప్పుతూ కళ్ళు తుడుచుకుంటుంది. వినయ్ మళ్ళీ హాల్లో నుండి బాత్రూంలోకి వెళ్ళాడు. ఏంటి వినయ్ అన్నాడు. సార్, ఆ మేడం మళ్ళీ ఊరికి వెళ్ళరంట, ఇక్కడే ఎక్కడైనా ఉంటారట వాళ్ళ ఫ్రెండ్ వచ్చేంత వరకు. పాపం సార్, ఏదో కష్టంలో ఉన్నారనుకుంటా ఏడుస్తున్నారు అన్నాడు.
కష్టాలు లేనిది ఎవరికి అన్నాడతను వినయ్ వైపు చూసి. వినయ్ సైలెంట్గా తలదించుకుని ఉండిపోయాడు. సరే వెళ్ళి ఆ మేడంని ఇక్కడికి పంపు అన్నాడు. అలాగే సార్ అని వినయ్ వెళ్ళిపోయాడు. వినయ్ వెళ్ళి ఆ అమ్మాయిని పిలుచుకొని వచ్చి బాత్రూమ్ దగ్గర వదిలి వెళ్ళాడు. ఎక్స్క్యూజ్ మీ సార్ అంది మానస. ఎస్ అన్నాడు అతను. తన వైపు చూడకుండానే మానస లోపలికొచ్చింది. నన్ను రమ్మన్నారంట సార్ అంది. ఆ కూర్చో అనేసి అతను సిస్టంలో ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. మానస సైలెంట్గా కూర్చుంది. అతనే పలకరించే వరకు సైలెంట్గానే ఉంది. అతను కంప్యూటర్లో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. మానస అతని వైపే చూస్తూ ఉంది. అతను ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది, కానీ ఎక్కడ చూసిందో గుర్తుకు రావడం లేదు. అతని ముందు అతని పేరుని సూచిస్తున్న నేమ్ ప్లేట్ మెరుస్తూ కనిపించింది. కె అర్జున్ ప్రసాద్, సిఈఓ అర్జున్. ఆ పేరు తలుచుకోగానే ఏదో తెలియని సంతోషం కలుగుతుంది మానసకి. ఇతను ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది. పైగా ఇతని పేరు కూడా అర్జునే. నేను చిన్నప్పటి నుండి ఎదురు చూస్తున్న అర్జున్ ఇతను ఒకరేనా అనుకుంది. అంతలోనే అతనే, చెప్పండి ఏంటి మీ సమస్య అని అడిగాడు. మీ ఫ్రెండ్ ఇక్కడ లేదంటగా, రావడానికి నాలుగు రోజులు పడుతుందని కూడా తెలిసింది. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళి మీ ఫ్రెండ్ వచ్చాక మళ్ళీ రండి. కావాలంటే మా ఆఫీస్ ఫోన్ నెంబర్ తీసుకెళ్ళండి. మీరు ఫోన్ చేసి మీ ఫ్రెండ్ వచ్చిందో లేదో కనుక్కొని అప్పుడు రండి. కావాలంటే వినయ్ మీతో పాటు వచ్చి మిమ్మల్ని బస్సు ఎక్కించి వస్తాడు అన్నాడు. మానస సైలెంట్గా తల కిందికి దించుకుని నేల చూపులు చూస్తూ ఉండిపోయింది. ఏంటో చెప్పండి అన్నాడు అతను. అతని పేరు అర్జున్ అని తెలిసాక అతని సార్ అని పిలవలేకపోయింది మానస. నేను ఇంటికి వెళ్ళలేనండి, వెళ్తే మళ్ళీ తిరిగి రాలేని పరిస్థితి నాది అంది. అంటే అన్నాడు అతను. మా ఇంట్లో వాళ్ళు నాకు పెళ్లి సంబంధం చూశారు, నాకు ఆ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంది. ఎందుకు ఇష్టం లేదు అన్నాడు. అతను నాకంటే చాలా పెద్దవాడు, మా పెద్దన్నయ్య వయసు ఉంటుంది అంది అమాయకంగా. మీ పెద్దన్నయ్య మీకంటే ఎంత పెద్దవాడు అన్నాడు అతను. మానస అమాయకత్వం అతనికి నచ్చింది. మా పెద్దన్నయ్య నాకంటే పన్నెండేళ్లు పెద్దవాడు. పైగా నన్ను చేసుకోవాలి అనుకుంటున్న అతనికి ఇంతకు ముందే పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అతని పెళ్ళం అతని వదిలేసి వెళ్ళిపోయింది అంది. ఆ మాట వినగానే అతని మొహంలో ఫీలింగ్స్ మారిపోయాయి. అతనికి కోపం వచ్చింది అన్నదానికి గుర్తుగా అతని దవడ ఎముక బిగిసింది. చేతిని గట్టిగా బిగించి తల మీద ఆనించుకున్నాడు. అతను ఎందుకలా ఉండిపోయాడో అర్థం కాని మానస అతని ముఖం వైపే చూస్తూ కూర్చుంది. కొద్దిసేపటికి అతను తేరుకున్నాడు. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు అన్నాడు. భారతి వచ్చేంత వరకు ఇక్కడే ఎక్కడైనా హాస్టల్లో ఉంటాను అంది. మూడు నాలుగు రోజుల కంటే హాస్టల్లో ఉండనివ్వరు అన్నాడతను. మానస సైలెంట్ అయిపోయింది. సరే మా ఇంట్లో ఉండండి అన్నాడు అతను. మీ ఇంట్లోనా అంది మానస చిన్నగా. అతను ఎలాంటి వాడో తెలీదు, అతని ఇంట్లో ఎవరెవరు ఉంటారో తెలీదు, అందుకే అందుకని మానస సైలెంట్గా ఉండిపోయింది. మీరేం భయపడాల్సిన పని లేదు, అక్కడ సుగుణ కూడా ఉంటుంది అన్నాడు.
బెల్లు కొట్టగానే ప్యూన్ వచ్చి అతని ముందు నిలబడ్డాడు. అప్పుడు కూడా అతని చూపులు మానస మీదే ఉన్నాయి. వెళ్ళి వినయ్ని పిలువు అన్నాడు అతను. సరే సార్ అని అతను వెళ్ళి వినయ్ని లోపలికి పంపించాడు. వినయ్, ఈ మేడంని తీసుకెళ్లి ఇంట్లో దించిరా అన్నాడు. అలాగే సార్ అన్నాడు వినయ్. నేను ఒక్కదాన్ని అతనితో ఎలా వెళ్ళాలి అంది మానస చిన్నగా. అది వినయ్ అది వినగానే అతని పెదాల మీద చిరునవ్వు వచ్చింది. అతను నవ్వి నవ్వనట్టుగా నవ్వాడు. ఆ నవ్వులో అతను మరింత అందంగా కనిపిస్తున్నాడు. చూసావా వినయ్, నీకు ఆల్రెడీ చెప్పానా, నువ్వు ఇలా షేవింగ్ చేసుకోకుండా కట్టింగ్ చేసుకోకుండా ఉంటే అందరూ ఇలాగే భయపడతారు అని అన్నాడు. వినయ్ సైలెంట్గా తల కిందికి దించుకుని ఉండిపోయాడు. మీరు మా వినయ్ని అనుమానిస్తున్నారు అన్నాడు అతను నవ్వుతూనే. మానస సైలెంట్గానే ఉంది. సరే పదండి, నేనే వస్తాను అన్నాడు అతను. అతని వెనకే మానస బయటకొచ్చింది. రూమ్ నుండి బయటకు రాగానే అతను ప్యూన్తో చెప్తున్నాడు, లంచ్ అవగానే మీటింగ్కి రమ్మని రమ్మనమని మేనేజర్కి చెప్పు అన్నాడు. సరే సార్ అన్నాడు ప్యూన్. పదండి అంటూ అతనొచ్చి కారులో కూర్చున్నాడు. మానస కూడా కూర్చుంది. కారు నిదానంగా మొదలై వేగం పుంజుకుంది. పది నిమిషాల్లో ఒక భవనం ముందాగింది. మానస ఆ భవనాన్ని చూసి ఆశ్చర్యపోయింది. మూడంతస్తుల భవనం ఒక అద్దాల మేడలాగా కనిపించింది మానసకి. బయట నుండే ఇంత అందంగా ఉంటే ఇంకా లోపల మరింత అందంగా ఉంటుందో అనుకుంది. రండి అన్నాడతను ముందుకి దారి చూపిస్తూ. మానస అతని వెనకే అడుగులు వేసింది. అతను లోపలికి వెళ్ళి రండి అన్నాడు. మానస తన చెప్పులు గుమ్మానికి ఒక పక్కగా వదిలింది. అది చూసి అతను, పర్వాలేదు, మీరు చెప్పులు వేసుకుని లోపలికి రావచ్చు, మీకు చూపించే రూంలో వదులుకోండి అన్నాడు. అతను చెప్పిన వెంటనే మానస చెప్పులు వేసుకోలేదు. వద్దండి, మా ఊర్లో గడపని లక్ష్మీదేవి అని పిలుస్తారు, అలాంటి గడపను చెప్పులతో దాటడం తప్పు అంది మానస. సరే మీ ఇష్టం అన్నాడతను. మానస తన చెప్పుల్ని బయటే వదిలేసి హాల్లోకి అడుగుపెట్టింది. చాలా పెద్ద హాలు, చాలా బాగుంది. హాల్లో ఎదురుగా ఒక ముసలాయన ఫోటో తగిలించబడి ఉంది. ఆయన ఎవరై ఉంటారు అనుకుంది. మిగిలిన వైపు గోడలకి చాలా రకాల పెయింటింగ్స్, కొన్ని ఫోటోలు తగిలించుకుని ఉన్నాయి. అవంతా చాలా గజిబిజిగా ఉన్నట్టు ఆ హాలు అందాన్ని తగ్గి తగ్గిస్తున్నట్టుగా అనిపించింది మానసకి. ఈ ఫోటో ఎవరిదండి అంది. ఆయన మా నాన్నగారు అన్నాడతను. చిన్నప్పుడు తన అర్జున్ వాళ్ళ అమ్మను మాత్రమే చూసింది. ఇప్పుడు అతని తండ్రిని చూసి అతనే తన అర్జున్ అవునో కాదో తేల్చుకోలేకపోయింది. అంతలోనే ఒక నడి వయసు యువతి ఎవరు వచ్చింది అనుకుంటూ హాల్లోకి వచ్చింది. చూడ్డానికి బాగానే ఉంది. ఎవరి అమ్మాయి అంది. నీ బాపతే అన్నాడతను నవ్వుతూ. అర్జున్, నీకింతకు ముందే చాలాసార్లు చెప్పాను నన్ను అలా అనడం మానేయమని అంది కోపంగా. సరే సరే ఫీల్ అవ్వకు, ఈ అమ్మాయికి రూమ్ చూపించు, లేదా నీ రూమ్లో ఉండమని ఉండమను అన్నాడు. నా రూమ్లో ఉండడానికి నేను ఒప్పుకోను అనేసి నువ్వురా అంది మానసతో. ఎవరో తెలియని కొత్త వాళ్ళని మీరు అని గౌరవించడం మన సంస్కారం, కానీ ఈవిడేమో నువ్వు అంటుంది. అది మానసకి నచ్చలేదు. ఈవిడికి అసలు సంస్కారమే లేదు అనుకుంది మనసులో. నువ్వు వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని రాపో, భోజనం పెడతాను అంది అతనితో సుగుణ.
అతను కిచెన్ వైపు వెళ్ళిపోయాడు. సుగుణ మానసని తనతో తీసుకెళ్ళింది. ఇదే నీకు రూము అంది. సరే అంది మానస. తొందరగా ఫ్రెష్ అయ్యిరా, అన్నం పెడతాను అంది. అన్నం పెడుతుందా? ఇప్పుడేగా ఈవిడికి సంస్కారం లేదు అనుకున్నాను, కానీ ఇంటికొచ్చిన వ్యక్తికి భోజనం పెడతాను రమ్మంటుంది అంటే సంస్కారం ఉన్నట్టా లేనట్టా అనుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.